కులగణన తెలంగాణ రాష్ట్రంలో ఈ కులగణన చుట్టే రాజకీయాలన్నీ తిరుగుతున్నాయి అనేది ఎంత వాస్తవమో దానికి సంబంధించి కులగణనకు మేము వ్యతిరేకం కాదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్పుకోవాల్సిన పరిస్థితి. మరోవైపు కులగణనలో పార్టిసిపేట్ చేయలేదు, కల్వకుంట్ల కుటుంబం వాళ్ళకి మాట్లాడడానికి అధికారమే లేదని చెప్పేసి కూడా అటు పొన్నం ప్రభాకర్ కానీ అధికార పార్టీకి సంబంధించిన మంత్రులందరూ కూడా చెప్తూ వస్తున్న పరిస్థితి. మరోవైపు ముస్లింలను బీసీలో కలుపుతామంటే ఒప్పుకోమని ఒకవైపు బండి సంజయ్ అంటుండు. అసలు TPCC chief Mahesh Kumar Goud ఏమో అసలు మీ మోడీ పరిపాలించిన రాష్ట్రాలల్లో, మీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చాలా దగ్గర ముస్లింలు అందరూ బీసీలే ఉన్నారు, కావాలంటే పోయి తెలుసుకోరి, అక్కడ లేదంటే మేము ఇక్కడ కూడా తీసేస్తామని చెప్పేసి, మీరు అక్కడనేమో బీసీలలో కలుపుతారు, మరి ఇక్కడ కలుపుతామని అంటే ఎందుకు కాదంటారు అని చెప్పేసి కూడా వాళ్ళకు ప్రతి విమర్శలు వస్తున్నట్టయితే చూస్తున్నాం మనం. డ్రగ్స్ కేసులో కేటీఆర్ ఉన్నారని చెప్పిందే సీఎం, మరి ఆయన్ను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. విషయం ఏంటంటే నిన్న ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ప్రచార సభలో revanth reddy మాట్లాడుతూ అనేక అంశాలను ప్రస్తావించిండు. దాంట్లో భాగంగానే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ ఇట్లా అనేక అంశాలలో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర దర్యాప్తు సంస్థలు కరెక్ట్గా పనిచేయట్లేదు, మా దగ్గరకు వచ్చి ఫైళ్ళని ఎత్తుకపోయారు కానీ ఇదివరకు వాళ్ళని యాక్షన్ తీసుకుంటలేరు అని చెప్పేసి revanth reddy ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర దర్యాప్తు సంస్థల మీద ఈ నెపాన్ని నెట్టేసే ప్రయత్నం చేసిండు. సో దాన్ని అదే విధంగా తిప్పుకొట్టే ప్రయత్నం బండి సంజయ్ చేస్తున్నాడు. మీరు విచారణ ఏమో మీరు చేస్తూ ఉంటారు, మీరు కేసులు బనాయించి మమ్మల్ని ఏమంటే ఎట్లా? మరి సరే శ్రావణ్ రావు ఇంకొకడు విదేశాలకు పారిపోయారు, ఓకే. మీరు ప్రధానంగా సూత్రధారులు అని చెప్పేసి చెప్తున్నటువంటి కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ వాళ్ళు మన రాష్ట్రంలోనే ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, కనీసం వాళ్ళని అదుపులో తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే బండి సంజయ్ విమర్శిస్తున్న పరిస్థితి. కులగణనకు బీజేపీ వ్యతిరేకం కానే కాదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. ఇవాళ ఆయన కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ బీసీ జాబితాలో ముస్లింలను చేర్చడాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. 60 లక్షల మంది ఉన్న బీసీల జనాభా ఎలా తగ్గిందో కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు. సమగ్ర కుటుంబ సర్వేలో బీసీ జనాభా 56% ఉందని నాటి మంత్రులు కేటీఆర్, హరీష్ అసెంబ్లీలో చెబితే ఎందుకు అభ్యంతరం చెప్పలేదని ఫైర్ అయ్యారు. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లో ఇండియా గెలిచింది, బీజేపీది ఇండియా జట్టు, ఎంఐఎంతో అంటకాగుతున్న కాంగ్రెస్ది పాకిస్తాన్ టీం అని విమర్శించారు. సో ట్రెండ్కు తగ్గట్టు మాట్లాడడంలో బండి సంజయ్ దిట్ట. అట్లనే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కూడా ముడిపెట్టిండు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండియా టీం గెలవాలనుకుంటే బీజేపీకి ఓటు వేయాలని కోరారు. బీఆర్ఎస్ టీం సభ్యులు లేక మ్యాచ్ నుంచి తప్పుకుందని సెటర్ వేశారు. ఇంకోటి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, పొన్నం ప్రభాకర్ ఏమంటున్నంటే బండి సంజయ్ గురించి ఏదో జర్నలిస్టు ప్రశ్న అడిగితే ఆయనకు ఓటక్కే లేదు, మేమందరం ఓటర్లు ఇక్కడ ఉన్న అందరం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటకు బండి సంజయ్కి లేదు, ఆయనే మాట్లాడతాడని చెప్పేసి అయితే సెటర్ వేసిండు. కాంగ్రెస్ ఓడితే సీఎం పదవికి రిజైన్ చేయాలి అని చెప్పేసి అయితే అటుండి ఇంకో ముచ్చట. డ్రగ్స్ కేసులో కేటీఆర్ ఉన్నారని చెప్పింది సీఎం revanth reddy కదా, అని బండి సంజయ్ నిలదీశారు. ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ వల్లే ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిందని సీఎం చెప్పారని గుర్తు చేశారు. మరి కేటీఆర్ను ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి ప్రశ్నించారు. సో మనం ఇప్పటిదాకా ప్రస్తావించిన ముచ్చట్లు ఇవన్నీ. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏడాదిగా విచారణ కమిషన్ గడువు పొడిగిస్తున్నారే తప్ప కేసీఆర్ను ఎందుకు విచారించలేదని మండిపడ్డారు. ప్రభుత్వానికి దమ్ముంటే సిబిఐ విచారణ కోరాలని, కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ 14 నెలల పాలనపై ఎమ్మెల్సీ ఎన్నికలే రెఫరెండంగా తీసుకుందామా అని సీఎంకు సవాల్ విసిరారు. కాంగ్రెస్ ఓడితే ముక్కు నేలకు రాసి సీఎం పదవి నుంచి తప్పుకుంటారా అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ విసిరారు. సో రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్రం నాయకులు, అంటే కేంద్రం సంబంధించిన కేంద్ర అధికారంలో పార్టీ నాయకులు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శలు చేయడం, ప్రతి విమర్శలు చేయడం తప్పితే ఇక్కడ యాక్షన్ లేదు. కథనాలు వస్తున్నాయి కానీ కదలికలు లేవని చెప్పేసి మనం ముందర నుంచి చెప్తూనే ఉన్నాం. సో ఈ విచారణలో జాప్యం వల్ల గత 10 ఏళ్లలో జరిగినటువంటి అరాచక నిరంకుశత్వ ఈ గడిల పాలన మీద అనేక మంది, సరే కాంగ్రెస్ కొత్త సర్కారు వచ్చింది, ప్రతిదీ విచారణ అంటుంది, బయటకు తీస్తుంది కుంభకోణాలు అని చెప్పేసి చాలామంది ధైర్యంతో కేసులు వేయడానికి ముందుకు వచ్చారు. మొన్ననే మనం రాజలింగమూర్తి హత్య ఘటన కూడా చూసినాం. సో ఆ కేసులో మనిషినే లేకుండా చేసేసారు. 6 నెలల కింద వాళ్ళ అడ్వకేట్ కూడా గుండెపోటుతో చనిపోయాడు. ఇప్పుడు కోర్టు ఏం చెప్పింది, ఆ మనిషే లేడు కదా, ఈ విచారణ ఎట్లా కొనసాగుతుంది అంటే ఏదో టైం తీసుకున్నట మన పబ్లిక్ ప్రాసిక్యూటర్. సో ఏమైతుందంటే అక్కడ విచారణలో జాప్యం చేయడం వల్ల వీళ్ళు సంవత్సరాల తరబడి ఆ అవినీతి ఈ అవినీతి అని పేపర్ కథనాలకే పరిమితం అవుతుంది సర్కారు తప్పితే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవట్లేదు. ఆఖరికి సెక్రటేరియట్ కేలు కూడా విషయాలు లీక్ అవుతున్నాయి. ఆ సస్పెన్షన్లు ఆపుకొని ట్రాన్స్ఫర్ ఆపుకొని అక్కడనే తిష్ట వేసిరు గత ప్రభుత్వంతో అంటగాగిన కొంతమంది అధికారులు. అయినప్పటికీ కూడా వాళ్ళని అట్లే కొనసాగిస్తూ సంవత్సరంన్నర కాలం నుంచి మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఇంకా అవే అవినీతి అవినీతి అని చెప్పుకుంటా స్టోరీలు చెప్పుకుంటూ వస్తున్నాయి కానీ అక్కడ యాక్షన్ అయితే లేదు. దీని ద్వారా చాలా జిల్లాల్లో చాలా మంది వాళ్ళ మీద కేసులు వేయాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కేసులు వేసిన వాళ్ళు మరి ఎంతమంది ప్రాణాలు తీస్తారు, ఎంతమంది ప్రాణాలు పోవాలి మీ విచారణ జాప్యం కావడం వల్ల అనేది అయితే అందరికీ ప్రశ్నలు అయితే రేకెత్తున్నాయి. మొత్తంగా బండి సంజయ్ అయితే మేము కులగణనకు మేము వ్యతిరేకమే కాదంటుండు. పొద్దుగాలనే కిషన్ రెడ్డి కూడా అన్నాడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మీరు వదిలిపెట్టినా మేము వదిలిపెట్టామని చెప్పి కిషన్ రెడ్డి కూడా అన్న సంగతి చూసినా. మొత్తంగా ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా మళ్ళీ వాతావరణం మారుతున్నట్టు అయితే కనబడుతుంది. ఎందుకంటే అసలైన సమయంలో బీఆర్ఎస్ పార్టీ కాడి వదిలేసింది, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తలేదు కాబట్టి మనం పొద్దునే కూడా ప్రశ్నించినాం. సరే మీ క్యాండిడేట్ నిలబెట్టలే కరెక్టే, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో మీకు ఎవరికైతే ఓటు హక్కు ఉందో ఆ ఓటు హక్కు వినియోగించుకుంటారా లేదా? మరి ఇటు హరీష్ రావు, కేటీఆర్, కవిత, కేసీఆర్ ఎమ్మెల్సీ ఓటు వేస్తారా లేదా? సో ఓటు వేస్తే మీరు డిగ్రీ ఉన్నట్టు, ఓటు వేయకపోతే మీరు డిగ్రీ లేదన్నట్టు అంతే. అదే కుల్లా ముచ్చట ఇక. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీకు క్యాండిడేట్ దొరకలేదు కావచ్చు, ఎవరికొకరికైతే ఓటు వేయాలి. మీరు ఎవరికి ఓటు వేస్తున్నారో మేము అడగం, కానీ ఓటు హక్కు అయితే వేసి తెలంగాణ రాష్ట్ర సమాజానికి మార్గదర్శకులుగా నిలబడాలని చెప్పేసి అయితే కల్వకుంట్ల కుటుంబాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా. కులగణనకు మేము వ్యతిరేకం కాదనేది బండి సంజయ్ యొక్క వాదన.